మనము సుఖపడుతున్నాం, మనం దుఃఖపడుతున్నాం. అయితే ఈ ఇంద్రియాలు ఎందుకు సుఖపెడుతున్నాయి అంటే ఈ ప్రకృతిని బట్టి ఇవి సుఖపెడుతున్నాయి, ఈ ప్రకృతిని బట్టి దుఃఖపెడుతున్నాయి. పూర్వజన్మల్లో మనం చేసినటువంటి పుణ్యం ఉంటే సుఖపడతాయి. పూర్వజన్మల్లో మనం అన్ని దుర్మార్గపు కార్యాలు చేసి ఉంటే ఖచ్చితంగా దుఃఖపడాల్సిందే. చాలా మంది భగవంతుడిని నిందిస్తూ ఉంటారు, నాకు భగవంతుడు ఇన్ని కష్టాలు పెట్టాడు అని ఆయన తప్పు పడుతుంటారు. ఆయన అదేం తప్పులేదు, భగవంతుడు సాక్షి స్వరూపుడు. టీచర్ది ఏం తప్పులేదు. 90 మార్కులు ఒకరికి ఇస్తాడు, 20 మార్కులు ఒకరికి ఇస్తాడు, 50 మార్కులు ఒకరికి ఇస్తాడు. టీచర్ తప్పు కాదు కదా. ఎవరిది తప్పు? పరీక్ష రాసిన అభ్యర్థిది తప్పు. వాడు బాగా రాసింటే 90 మార్కులు, వాడు రాసిన దాన్ని బట్టి మార్కులు ఇస్తాడు. మనం కూడా బ్రహ్మరాత బ్రహ్మరాత అంటుంటారు. బ్రహ్మరాత ఎట్లంటే అట్లా జరుగుతుంది లేరా అని. బాగుంది, మన జరుగుబాటు బ్రహ్మరాత మీద ఆధారపడింది. బ్రహ్మరాత దేన్ని బట్టి రాస్తాడు? నువ్వు పోయిన జన్మలో చేసినటువంటి కర్మలను బట్టి రాస్తాడు. అట్లా అనుకున్నా కూడా పుణ్యకర్మలు చేస్తే మంచి రాత, పోయిన జన్మలో అన్ని నీచమైన కార్యాలు దుర్మార్గమైన కార్యాలు చేసింటే నీ రాత అట్లే ఉంటుంది. కాబట్టి తప్పు కానీ ఒప్పు కానీ ఎవరిది అంటే మనదే. మన సుఖానికి కారణం మనమే, మన దుఃఖానికి కారణం మనమే, మన రాతను మనమే రాసుకుంటున్నాం. ఇంతవరకు తెలియలేదు, ఆ విషయం ఇప్పుడు తెలిసింది. గత జన్మది ఈ జన్మకు, ఈ జన్మది మరో జన్మకు. ఈ జన్మలో ఏమో అయిపోయింది, ఇంకా కట్ట వేయలేదు, నీళ్ళన్నీ పారిపోయినాయి. తెలివిన్నవాడు కట్టేసుకోవాలా. పోయిన జన్మది మన చేతిలో లేదు, అయిపోయింది. ఈ జన్మలో నువ్వు బాగా బ్రతికితే, ధర్మంగా జీవిస్తే, న్యాయంగా జీవిస్తే, భగవంతుణ్ణి ప్రార్థిస్తూ జీవిస్తే, ఎవ్వరికి ఏమాత్రం అపకారం చేయకుండా జీవిస్తే వచ్చే జన్మ బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుంది, అందులో సందేహమే లేదు. ఇంతే. నీ వల్ల ఎవరు బాధపడకూడదు, నీ వల్ల ఎవరు నష్టపడకూడదు, నీ వల్ల ఎవరికి ద్రోహం జరగకూడదు. ఈ నియమంతో జీవించండి.
అది కష్టమా సుఖమా కాదు, అంతే. ప్రతిరోజు ప్రశ్నించుకోవాలి మనం రాత్రి పడుకునే ముందు. నా దేహంతో, నా మాటలతో, నా చేష్టలతో ఎవరికైనా హాని జరిగిందా? ఎవరినైనా బాధ పెట్టామా? ఏదైనా తప్పు చేశామా? ఏదైనా మోసం చేశామా? ఏదైనా ద్రోహం చేశామా? చేయలేదు. హాయిగా నిద్రపో. ఆ రోజంతా నువ్వు పుణ్యాత్మునివే. ఒకవేళ చేసి ఉంటే పొరపాటు బాధపడు, పశ్చాత్తాపడు, అయ్యయ్యో పొరపాటు జరిగిపోయింది, ఇలాంటి తప్పు మళ్ళీ రేపు ఎల్లుండి చెయ్యకూడదు అనే నిర్ణయం గట్టిగా తీసుకోవాలి. ఈ విధంగా నీ జీవనాన్ని సాగిస్తే మరుజన్మ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. జన్మ ఎత్తక తప్పదు ఎవరైనా సరే, ఎవరైనా సరే. మనం చాలామంది ఈ జన్మే చివరిదేమో, ఇంక ఈ జన్మ తర్వాత మళ్ళీ జన్మ లేదేమో అని అనుకుంటుంటారు కొంతమంది. చెప్పొచ్చు, తప్పు. నీ మనసులో ఆలోచనలు ఉన్నంత వరకు, నీ మనసులో సంకల్పాలు ఉన్నంత వరకు, నీకు మనసు ఉన్నంత వరకు నీకు జన్మలుంటాయి. ఒక ఆయన ఒక ఉదాహరణ చెప్పాడు, ఉల్లిగడ్డ చెప్పాడు. ఉల్లిగడ్డ మనసు అంట. బాగా వినండి, ఉల్లిగడ్డ తెలుసు కదా మనం. ఏముంటాయి ఉల్లిగడ్డలో? పొరలు ఉంటాయి. ఆ ఉల్లిగడ్డలో 10 పొరలు ఉన్నాయనుకుందాం. 10 పొరలతో కూడినటువంటి ఉల్లిగడ్డ, అలాంటిది మనస్సు. ఇక్కడ పొరల్లో దేంతో తీసుకున్నాడు? నీ మనసులో ఉన్న సంకల్పాలు, ఆలోచనలు. ఒక్క పొర తీసే ఉల్లిగడ్డలో 10లో 9, ఇంకోటి తీసే 8, 7, 6, 5, 4, 3, 2, 1. పొరలన్నీ ఉల్లిగడ్డ ఏది? పొరలన్నీ తీసి పడేసిన తర్వాత ఏం మిగిలింది? ఏది ఉల్లిగడ్డ అంటే లేదు. మరి ఇందాక లేదా? ఉంది. మనసు కూడా అంతే. బాగా అర్థమైంది కదా ఉదాహరణ. మనలో ఉన్న ఆలోచనలన్నీ ఎప్పుడైతే తొలగించుకుంటూ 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 వచ్చి ఇక నా మనసులో ఏ ఆలోచన లేదు అన్నప్పుడు ఆ మనస్సు మనస్సు కాదు, ఆ మనస్సే అమనస్సు అవుతుంది. అప్పుడు నీకు ఆత్మజ్ఞానం, అప్పుడు భగవత్ సాక్షాత్కారం, అప్పుడు జ్ఞానం వస్తుంది. అది జ్ఞానం అంటే తెలుసుకోవడం కాదు. జ్ఞానం అంటే తెలుసుకున్న దాన్ని ఆచరణలో పెడుతూ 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 నీ మనస్సులో ఎటువంటి సంకల్పాలు, వికల్పాలు, ఎటువంటి ఆలోచనలు లేకుండా ఆ స్థితికి పోవాలి. ఒకసారి ఆలోచించండి, మన మనస్సులో ఎన్ని ఉన్నాయో.
ఎన్ని ఉన్నాయో చూడండి. జరిగేటివి ఉన్నాయి, జరగని ఉన్నాయి, జరగబోయేటివి ఉన్నాయి, ప్లాన్ ప్రణాళికలు ఎన్నెన్నో. కాబట్టి తగ్గించుకుంటా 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 రావాలి. ఇదే అజ్ఞానం అంటే. అజ్ఞానం అంటే ఏందో అనుకోవాలి. కాబట్టి ఇంద్రియాలు నాలో బాధను పెంచుతున్నాయి, నాకేమో ఆశ లేదు, రాజ్యం మీద ఆశ లేదు, సిరి సంపదల మీద నాకు ఆశ లేదు, చివరకు స్వర్గాధిపత్యం ఇచ్చినా నాకు వద్దు అంటున్నాడు అర్జునుడు. నొక్కి నొక్కి చెప్తున్నాడు. మరి వద్దనుకున్నానే, అన్నిటినీ నాకు వద్దని అంటున్నానే, మరి లోపల శోకం ఉందే, శోకం ఉందే, శోకం. నాకేం లేవురా కష్టాలు, అంతా హాయిగా ఉంది, నాకు బాగా జరుగుబాటు బాగుంది, కానీ లోపల దుఃఖం ఉంటుంది. ఆ దుఃఖం వేరు, ఈ దుఃఖం వేరు. ఇంట్లో సమస్యలు ఉంటాయి, వచ్చే దుఃఖం వేరు. బయట సమస్యలు ఉంటాయి, వచ్చే దుఃఖం వేరు. బయట సమస్య లేదు, ఇంట్లో సమస్య లేదు, ఆర్థిక సమస్య లేదు, ఏ సమస్య లేదు, కానీ దుఃఖం పోదు. ఆ దుఃఖం ఎందుకు పోదంటే అది అజ్ఞానం, దాన్ని అవిద్య. అది పోవాలంటే ఒక్కటే మార్గం, జ్ఞానార్జన కావాలి. ఆ జ్ఞానార్జన చేసే గురువులను ఆశ్రయించాలి. అప్పుడే ఆ చివరి దుఃఖం కూడా తొలగిపోతుంది. అంటే అర్జునుడు దాదాపు చిట్ట చివరి వరకు అంటే జ్ఞానార్జన కోసం పరితపిస్తున్నటువంటి మనసుగా మారినటువంటి వాడు అర్జునుడు. అది గమనించి కృష్ణ పరమాత్మ ఇతనికి జ్ఞానోపదేశం చెయ్యాలి అని అనుకున్నాడట. అర్జునుడు తన మనసులో భావాలన్నీ చెప్తే ఈ విషయాన్ని సంజయుడు అక్కడ ధృతరాష్ట్ర మహారాజుతో చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ఏవముక్తా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్సయితి గోవిందం ముక్త్వా తూష్ణీం బభూవః. ఓ రాజా, ఈ విధంగా అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో చెప్పిన తర్వాత ఇక నేను యుద్ధం చెయ్యను అని మౌనం దాల్చాడు. కన్నా ఇంకేం మాట్లాడలేదు, తన బాధ అంతా చెప్పేసాడు. ఎవరితో చెప్పాడు? శ్రీకృష్ణునితో. ఇక్కడ గోవిందం, మనం కూడా గోవింద అంటుంటాం. గోవిందం అంటే అర్థం ఏంటి? ఇంద్రియములను జయించినటువంటి వాణ్ణి గోవిందుడు. శ్రీకృష్ణ పరమాత్మ సమస్త ఇంద్రియాలను జయించినాడు. ఆయన జయించాడు అంతే. తను చెప్పినట్టు ఇంద్రియం వింటుంది. ఓ కన్ను అట్లా తెరుచుకొని ఉండుంటే అట్లే ఉండాలి అంతే, ఇంకా రెప్ప కూడా పడదు. ఓ చెవి పక్కన ఎలాంటి శబ్దాలు వచ్చినా నువ్వు వినొద్దు అంటే అది వినదు అంతే. అది జయం అంటే.
ఈ విధంగా ఇంద్రియాలన్నిటినీ తన అదుపులో పెట్టుకుని జయించినటువంటి వాడు కాబట్టి ఆయన గోవిందుడు అయ్యాడు. అర్జునుడు ఇక్కడ గుడాకేశ అన్నాడు ఈ శ్లోకంలో. గుడాకేశుడు, గుడాకేశ అంటే నిద్రను జయించిన వాడు అని అర్థం. నిద్రను జయించిన వాడు అంటే నిద్రపోకుండా ఉన్నాడనే. నిద్రపోకపోతే ఎట్లా? శరీరానికి విశ్రాంతి కావాలి కదా. నిద్రను జయించిన వాడు అంటే వెంటనే అలా అర్థం తీసుకుంటాం. నిద్ర అనేది తమో గుణం. నిద్ర అనేది తమో గుణం. సోమరితనం తమో గుణం. ఆ తమో గుణాన్ని జయించినటువంటి వాడు అర్జునుడు. తమో గుణంలో ఉన్నటువంటి వాళ్లకు గురువు జ్ఞానబోధ చేయడు. సత్వగుణంలో ఎవరైతే ఉంటారో సత్వగుణ సంయుక్తులకు మాత్రమే జ్ఞానబోధ జరుగుతుంది. ఇంకా తమో గుణంలో ఉన్నవాడు గురువు దగ్గరికి వెళ్తే గురువు ఏం చేస్తాడు? ఇదిగో ఈ కసు దోశనైనా, ఈ బట్టలు శుభ్రం చేయనైనా, ఈ పని చేయి, ఆ పని చేయి, ఈ సేవ చేయి, ఆ సేవ చేయి అని సేవ చేపిస్తాడు. ఎవరికి? ఇంకా తమో గుణంలో ఉన్న వాళ్ళకు. అదే గురువు అర్హతను బట్టి పని చెప్తాడన్నానే. పూర్వకాలం 12 సంవత్సరాలు గురువు దగ్గర శిష్యులు శిష్యరికం చేసేవాళ్ళు అంటున్నారు. ఆ 12 సంవత్సరాలు ఏం చేస్తాడు? వీడు తమో గుణంలో ఉన్నాడా, రజోగుణంలో ఉన్నాడా, సత్వగుణంలో ఉన్నాడా? తమో గుణంలో అంటే తమో గుణాన్ని తొలగించాలి కాబట్టి, వీటిలో అహంకారాన్ని, ఈ మదాన్ని తొలగించాలి కాబట్టి అన్ని పనులు చేయించాలి. మొత్తం పనులే, ఇంకేం ఉండవు. పనులు చేస్తుండాలి, ఆ ప్రసాదం తీసుకుంటుండాలి, గురువు దగ్గర కూర్చుండాలి. ఓహో, వీడి తమోగుణం అయిపోయింది అంటే మెల్లగా రజోగుణాన్ని తొలగించడానికి ఒక క్రియ ఉంటుంది. ఆ రజోగుణాన్ని కూడా తొలగించిన తర్వాత ఇక మిగిలిన సత్వగుణం ఉంటుంది. దాన్ని తొలగించే సందర్భంలో ఈ జ్ఞానబోధ జరుగుతుంది. అర్జునుడు గుడాకేశ అంటే ఇక్కడ ఆ తమో గుణాన్ని జయించినటువంటి వాడు. మనందరికీ మూడు గుణాలు ఉంటాయి: సత్వగుణం, రజోగుణం, తమోగుణం. కొందరికి ఎక్కువ, కొందరికి తక్కువ. ఒక వ్యక్తికి సత్వగుణం కేవలం 10 ఉంటాయి, రజోగుణం 40 ఉంటుంది, 50 ఉంటుంది తమోగుణం. కొందరికి 90 సత్వగుణం ఉంటుంది, 5 రజోగుణం ఉంటుంది, ఒక 5 మాత్రమే తమోగుణం. ఎవరు ఉత్తములు అంటే సత్వగుణము ఎక్కువగా ఎవరిలో ఉంటారో వాళ్ళు ఉత్తమ మానవులు, వాళ్ళు మంచి వాళ్ళుగా కీర్తించబడతారు. వాళ్ళ తెలివితేటలు వేరే ఉంటాయి, వాళ్ళ ఆలోచన విధానం వేరే ఉంటుంది, వాళ్ళ బుద్ధి బాగా పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళే సమాజంలో గొప్ప వాళ్ళుగా. గొప్ప వాళ్ళు అంటే ఈ ధనంతో దీంతో కాదు, అట్లా పోవద్దండి ఆ దారిలో. వాళ్ళకు కూడా ఉంటుందిలే ఆ గొప్పతనం. ఈ ఆధ్యాత్మిక మార్గంలో చెప్తున్నాను. ఈ విధంగా సత్వగుణయుక్తుడైనాడు కాబట్టి అర్జునుడికి ఉపదేశం చేయాలి అనుకున్నాడట శ్రీకృష్ణ పరమాత్మ.
సంజయ్ చెప్తున్నాడు, తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. శ్రీకృష్ణుడు చూస్తున్నాడు, రెండు పక్షాల మధ్య అర్జునుని యొక్క దైన్య స్థితిని చూశాడు, ఆయన బాధను చూశాడు. చూసి ఏం చేశాడట? ప్రహసన్నివ, మందహాసం చేశాడు. ఒక చిరునవ్వు నవ్వాడట కృష్ణుడు. అర్జునుడేమో ఏడుస్తున్నాడు, శ్రీకృష్ణుడేమో నవ్వు నవ్వుతున్నాడు. ఏం తేడా అంటే ఒకరు అజ్ఞాని, ఒకరు జ్ఞాని. శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞాని కాబట్టి ఇదంతా ఆయనకు ఒక నవ్వులాటలా అనిపించింది. అర్జునుడు అజ్ఞాని కాబట్టి ఇదంతా ఏడుపులా అనిపించింది. చిన్నపిల్ల వాళ్ళు సరదాగా ఆటలాడుకునేటటువంటి కాగితాలు ఉంటాయి, చిత్తు కాగితాలు. అవి పోతే వాడు ఏడు.